ఒకరిద్దరు పాదాలు మొక్కారు. మహానుభావ, అన్నం పరబ్రహ్మ స్వరూపమని చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, కానీ పరబ్రహ్మమే మనకు అన్నం అవుతాడు అని మీరు చెప్పిన దాకా మా బుర్ర వెలగలేదు. యేసుక్రీస్తును గూర్చే మన వేదం మాట్లాడుతుంది, మాకు ఇన్నాళ్ళకు అర్థమైంది. ఇది మొదలుకొని మేము మా గుడిలోనే పూజలు చేసి అర్చనలు చేసినా మేము ఈ విషయాన్ని గూర్చి ఆ దేవతను అడుగుతాం, మా గురువులను అడుగుతాం, ఇంట్లో మౌన ప్రార్థనలు అడుగుతాం, తపస్సు చేసి అడుగుతాం. యేసుక్రీస్తుకు మన వేదాల్లో దేవునికి ఇంత పోలిక ఎందుకున్నది అని అన్వేషణ అయితే చేస్తామండి. మా కొరకు ప్రార్థన చేయమని ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయారు.